నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి. ఎల్ఐసి ఏజెంట్గా 2010 నుంచి 14 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను. ఎల్ఐసి పాలసీ హోల్డర్దారుకు, నా కస్టమర్ దేవుళ్లకు, నా మిత్రులకు, స్నేహితులకు, ఇక్కడ వచ్చిన చీఫ్ గెస్టులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాను. ఎల్ఐసి బీమా ఉంటే కుటుంబానికి ఒక అండగా ఉంటుందనే ఉద్దేశంతో ఎల్ఐసి ఏజెంట్గా నేను ఈ వృత్తి నిర్వహిస్తున్నాను. ఈరోజు ప్రతి ఏటా నా కస్టమర్లకు క్యాలెండర్లు అందిస్తున్నాను. దాంట్లో భాగంగా ఈరోజు డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ బృందం, అలాగే నా పాలసీ హోల్డర్ మాస్టర్ గారు, గౌరవ పెద్దలు కురుమారావు సారు, అలాగే ఇక్కడ మనకు ఈ క్యాలెండర్ ఓపెనింగ్ కార్యక్రమానికి ప్రజాప్రతిభ అరకు నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవ బస్తిబారి బుజ్జిబాబు గారు ప్రత్యేకంగా ఆహ్వానితులుగా ఓపెనింగ్ చేయడం జరిగింది. అందరూ కూడా ప్రతి ఉద్యోగి, రైతులు, కార్మికులు, కర్షకులు ఎల్ఐసి పాలసీ ఉంటే కుటుంబానికి తోడుగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేయడానికి నేను ఆనందం వ్యక్తం చేస్తున్నాను. ఉద్యోగస్తులకి 80C C ప్రకారంగా వృత్తి అక్కడ మనకు ఇన్కమ్ ట్యాక్స్ కూడా వర్తిస్తుంది, బీమా కూడా ఉంటుంది. అనేక సౌలభ్యకరంగా ఉండడం ఇది విశేషకరంగా ఎల్ఐసి చరిత్ర చాలా గొప్పది అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చినందు ప్రతి ఒక్కరు కూడా ఇంత సమయం కేటాయించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.